Welcome to Politikos Media. గత కొంతకాలంగా తనకు పెన్షన్ నిలిచిపోయిందంటూ ఒక వికలాంగురాలు విశాఖ జిల్లా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ను వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఎందుకు పెన్షన్ ఆగిపోయిందనే విషయాలు. అమ్మ చెప్పండి, మీకు ఎందుకు ఇక్కడికి వచ్చారు ఇవాళ?
పెన్షన్ కోసం వచ్చాము.
ఓకే, ఏమైంది మీకు పెన్షన్? వికలాంగ పెన్షన్ అనేది
వికలాంగ
గతంలో వచ్చేదా?
వచ్చేది.
మరి ఎందుకు ఆగిపోయింది?
నేను ఎన్సీసీ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్గా జాబ్ చేస్తున్నాను. అవుట్సోర్సింగ్ జాబ్ చేస్తున్నాను అని చెప్పి నాది టెస్డీలో జీతం శాలరీ పడుతుంది, నీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి తీసేశారు.
అంటే అవుట్ సోర్సింగ్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు కదా.
కాదు కదా, అది మధ్యవర్తి కదా ఇచ్చింది కదా. మధ్యవర్తి వచ్చినప్పుడు ఎలా పెన్షన్ తీసేస్తారు? వచ్చిన జీతం అంత ఎక్కువ కాదు, ఓన్లీ థర్టీన్ థౌజండ్. ఆ థర్టీన్ థౌజండ్ ఎలాగా ఉన్న పెన్షన్ కూడా తీసేశాడు. చాలా దిక్కులు అప్లై చేయడం జరిగింది. మన సచివాలయం కూడా వెళ్ళి అప్లై చేసాము, అయినా సరే ఏమీ రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళైతే కేర్లెస్గా చెప్తున్నారు సచివాలయంలో అయితే ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. పోనీ రేషన్ కార్డులను స్ప్లిట్ చేస్తున్నారు అని చెప్పి కొందరు అన్నారు, ఆ దాని ద్వారా వెళ్ళాము కూడా, అది కూడా సపోర్ట్ చేయలేదు. వాళ్ళని అడిగితే వస్తే మేము చెప్తాం కదా అన్నట్టు కేర్లెస్గా చెప్తున్నారు సమాధానం.
సో ఇప్పుడు మీకు ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా?
ఎవరికి రావట్లే. మా నాన్నగారు ఏమంటే రైల్వే పార్సల్ ఆఫీస్లో సైకిల్ తొ రిక్షా తొక్కేవాడు, అతను కూడా పెన్షన్ తీసారు. ఆయన ముసలి ముసలి ఆయన వృద్ధాప్యం pension sixty two sixty five five years old, ఆయనది కూడా తీసేశారు.
అంటే ఆయనకు కూడా వచ్చేది ఎంత ముందు?
ఆయనది వచ్చేది ఆయనది వచ్చేది నాకు ఉన్నదని చెప్పి నాకు పట్టుగా నీకు మా నాన్నగారు తీసి మీ దాంట్లో ఎంప్లాయ్ ఉన్నారు కదా అని చెప్పి ఇద్దరిదే తీసి పాడేశారు. ఆ తర్వాత ఏమొచ్చి ఇది కూడా వచ్చేది గవర్నమెంట్ నుంచి, ఏంటి క్యాష్ గురించి కూడా వచ్చేవి కదా అమౌంట్, కాపులు కాపు నేస్తం, అది ఒకసారి తీసుకుంది మా అమ్మ, రెండోసారి నుంచి తీసి పాడేశారు. దీన్ని మొత్తం ఏమి రావట్లేదు ప్రెసెంట్ అయితే.
మరి ఎందుకు తీస్తారని అధికారులు కానీ ఎవరినైనా కలిసారా?
అడిగాను నేను, సచివాలయంకి వెళ్ళాను. అక్కడి నుంచి ఏమొచ్చి జగన్ దగ్గర దగ్గర అది ఉంటది కదా ఈ నెంబరు, ఆ నెంబర్ కాల్ చేశాను. అవన్నీ చూస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీలో కలిసిపోయారు, అందువల్ల తీసేసాను అని చెప్పేసి అన్నారు.
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి వన్ ఇయర్ అయింది కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎవరైనా కలిసారా?
ప్రెసెంట్ ఏం రాలేదు, ప్రెసెంట్ ఏం రాలేదు.
ఎవరైనా అడిగారా, కలిసారా?
అడిగాను, అప్లికేషన్ పెడుతున్నాను మరి.
కలెక్టర్ ఆఫీస్లో ఇప్పుడు కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చారు మీరు. సో మీకు ఎంత వచ్చేది గతంలో?
కలెక్టర్ కలెక్టర్ మూడు వేలు మూడు వేలు మూడు వేలు రెండు రెండు సార్లు తీసుకున్నాను, టూ మంత్సే తీసుకున్నా.
మూడు వేలు పెన్షన్ వచ్చేది. ఎంతకాలంగా అయిపోయింది?
ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది
ఫోర్ ఇయర్స్ నుంచి అయిపోయింది. అంటే మీ పెన్షన్ మీద ఇప్పుడు కుటుంబం అంతా ఆధారపడి ఉంటుందా?
అంతే. మొత్తం అంతా నేనే చూసుకోవాలి ఇంట్లోనే పోషకాహారం అది.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
నేను, అమ్మ, నాన్న అంతే.
సో మీరు వచ్చిన ఆదాయంతోనే వాళ్ళకి చెప్పండి, ఆ విషయం చెప్పండి.
నేను వచ్చే ఆదాయంతోనే ఇంటి అద్దెలు కట్టుకోవాలి, ఇంట్లో కావాల్సినవన్నీ చూసుకోవాలి కదా. వచ్చిన జీతం తక్కువ, ఎలా బతకాలని కూడా తెలియడం లేదు.
సో అధికారులు మీరు ఏమని కోరుకుంటున్నారు?
పెన్షన్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాను.
అమ్మ చెప్పండి, మీ అమ్మాయి వికలాంగురాలు కదా, పెన్షన్ అయిపోయింది కదా, ఎంతకాలం నుంచి అయిపోయింది?
నాకా పాప చెప్తుంది కదండి, ఎన్నాళ్ళ నాలుగేళ్ళు ఎన్నాళ్ళు అవుతుంది ఆగిపో, నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఆగిపోయింది. మరి ఇలాగ ఎంతమంది దగ్గరికి వెళ్ళినా అవటం లేదు, చెప్పలేదు. ఇంకా అలా తిరిగి తిరిగి ప్రాణం ఇసుకున్నట్టుగా అయిపోయింది బాబు. మరి నా మాకు మా ఇంట్లోకి ఎవరికి లేదు. మా ఆయన అరవై సంవత్సరాలకు వస్తుంది పెట్టుకుంటా అన్నారు. మాట అనేస్తున్నారు కానీ ఎవరు దాటిపోతున్నారు. ఇంకా అలాగే నాకు కూడా వచ్చేది చెప్పడమేమి, కాపునేస్తాను కానీ పెట్టుకుంటే అన్నిటికీ పెట్టుకుంటే ఒక ఒక సంవత్సరం వచ్చింది ఆపేశారండి. ఇంకా అన్నీ ఆపేశారు.
ఎందుకు ఆఫీసర్ అడిగారు అధికారులు ఎవరినైనా?
ఎందుకు ఆపేశారు అని అడిగితే ఏది నాకేం తెలియదు కదా, చదువుకోలేదు, నీకు పాపను తీసుకొని వెళ్ళడం, పాపకి మరి ఆ జాబ్కి వెళ్ళకపోతే పాపకి జరగదు, మాకు ఇంట్లో జరగదు, అందు గురించి.
కష్టంగా ఉందమ్మా ఇప్పుడు.
మరి కష్టమే కదా బాబు, కష్టంగా ఉన్నదంటే మీలాంటి కొడుకున్నా ఇది కాదు, కష్టమే కదా. అందుకే
సో మీ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం ఏంటంటే పాపలాంటి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి ముసలోళ్ళ వాళ్ళకి ఏదన్నా వస్తే పోనీ జాబ్ పర్మనెంట్ చేస్తే నాకు
ఉన్న జాబ్ అయినా పర్మనెంట్ చేస్తే బాగుండు. ఈ పెన్షన్ కూడా అవసరం లేదు, ఇంకా
చెప్తున్నా,
మీకు జాబ్ పర్మనెంట్ అయినా చేయండి.
అయితే చాలు పోనీ.
జాబ్ పర్మనెంట్ అయింది అనుకోండి, దానివల్ల ఎంతకంత మేము వస్తే బ్రతుకుతాం కదా బాబు.
అవును,
అది లేదు, వచ్చిన జాబ్కి అది ఏం సరిపోద్దండి. అందు గురించి అనేసి ఇలాగ పెడుతున్నారంటే కోరుకోవడానికి వచ్చాం, కలెక్టర్ దగ్గరికి వచ్చాం బాబు తెచ్చుకొని.
సో అందుకని ఇవాళ కలెక్టరేట్కి వచ్చారా? సో ఏదైతే మీకు గత కొంతకాలంగా నాలుగేళ్ల నుంచి ఈ పెన్షన్ నిలిపివేశారని, కేవలం తాను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కారణంగానే తన పెన్షన్ తీశారని, అది చాలీ చాలని జీతం వస్తుందని, పదమూడు వేల రూపాయల జీతంతో ఇంట్లో ఎలా గడపాలి, తల్లి తండ్రి త తను పోషణకే ఈ ఖర్చు అంతా అయిపోతుందని, కనీసం ఇప్పటికైనా అధికారులు గుర్తించి తమకు ఏదైతే మా వారి తండ్రికి వృద్ధాప్య పెన్షన్ అలాగే తనకు వికలాంగ పెన్షన్ ఇప్పించాలని కలెక్టరేట్లో కలెక్టర్కు అర్జీ పెట్టుకునేందుకు ఈమె ఇవాళ వచ్చారు. సో ప్రభుత్వ అధికారులు స్పందించి ఇలాంటి వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.